అందరూ ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. ఇక పృథ్వీరాజ్ ఎలిమినేషన్ అందరికీ ఎంతగానో షాక్ ఇస్తూ కనిపించేసింది. ఇక పృథ్వీ ఎలిమినేషన్ తను స్టేజ్ పైకి వచ్చి ఒక్కొక్కరి కోసం మాట్లాడుతూ నిఖిల్ కోసం కూడా చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేసాడు. ఇంతకాలంగా నేను హౌస్లో ఉన్నాను అంటే కారణం నిఖిల్ అలానే విష్ణుప్రియ. మీ ఇద్దరు లేకపోతే నేను ఇంతవరకు వచ్చేవాడిని కూడా కాదు. తిరిగి ఆలోచిస్తే నేను ఏం ఆడాను ఆట అనే విషయం చూస్తే నేను మీతో ఉన్నదే ఎక్కువగా కనిపించింది అంటూ పృథ్వీ చాలా ఎమోషనల్ అవుతూ కనిపించేశాడు. అలానే నాగమామ సైతం నిఖిల్ అయితే తన ఆట టికెట్ టు ఫినాలే రేస్లో ఆడాలని లేదన్న మాటల్ని వీడియోని ప్లే చేసి ఎందుకు ఇలా అన్నావంటూ క్వశ్చన్ చేస్తూ వచ్చారు. ఆ మాటలకి నిఖిల్ కూడా చాలా స్ట్రాంగ్గానే ఆన్సర్ ఇస్తూ కనిపించేశాడు. నేను ఇక్కడి వరకు వచ్చాను అంటే అదే ఆడియన్స్ ప్రేమతోనే, ఓటింగ్స్తోనే. ఇకపైన కూడా నేను టాప్ ఫైవ్కి అలానే వెళ్ళాలి అనుకుంటా కానీ నేను ఇలా టికెట్ టు ఫినాలే రేస్లో గెలుచుకొని వెళ్ళాలి అనుకోను. కాకపోతే బిగ్ బాస్కి వచ్చాను, బిగ్ బాస్కి రెస్పెక్ట్ ఇవ్వాలి కాబట్టి నేను టికెట్ టు ఫినాలే రేస్లో పాల్గొన్నాను అంటూ నిఖిల్ చాలా ధైర్యంగా ఆన్సర్ ఇస్తాడు. ఇలా మొత్తానికి నిఖిల్ కూడా నాగమామకి గడ్డి పెట్టాడని చెప్పాలి. ఏది ఏమైనా నాగార్జున సైతం నిఖిల్ నువ్వు చాలా బాగా ఆటాడావు, ఏది ఏమైనా ఫిజికల్ టాస్క్ వస్తే నీకు ఎవరు తిరిగి ఉండరు, అవినాష్తో అక్కడి వరకు రావడం అంటే మామూలు విషయం కాదు అంటూ నిఖిల్ని కూడా ఆకాశానికి ఎత్తేశారు. అలానే పృథ్వీరాజ్ ఎలిమినేషన్ పై మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి.